హలో, మీరు చూస్తున్నది Indian Pilgrim Tours channel. Indian Pilgrim Tours channel అంటే భారతదేశంలో గల ప్రముఖ దేవాలయాలు అన్నీ మనకు తెలిసినవే కాకుండా తెలియని దేవాలయాల గురించి కూడా ఈ ఛానల్లో మీకు అందరికీ సమాచారం ఇవ్వబడుతుంది. కనుక ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, విషయంలోకి వచ్చినట్లయితే దేశంలో ప్రసిద్ధ ఆలయాలతో పాటు పల్లెల్లో ప్రచారం లేక స్థానిక ఆదరణతో ఉనికి తెలియని పురాతన ఆలయాలు చాలా ఉన్నాయి. అందువల్ల ఈ ఆలయాలకి భక్తుల రాక చాలా తక్కువగా ఉంది. ఇలాంటి ఆలయాల్లో ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వద్ద శక్తీశ్వర స్వామి పురాతన ఆలయం ఒకటి. ఈ ఆలయం చాలా మహిమ కలది. ఈ ఆలయం రాజమండ్రి నుండి 95 కిలోమీటర్లు మరియు ఏలూరు నుండి 50 కిలోమీటర్ల దూరంలో మరియు భీమవరానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న యనమదుర్రు అనే గ్రామంలో ఉంది. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు శివపురాణ ప్రవచనంలో చెప్పిన స్థల పురాణంలో ఈ ఆలయం గురించి చాలా బాగా చెప్పారు. ఈ ఆలయం పంచారామ క్షేత్రాల కన్నా చాలా పూర్వంది. ఈ ఆలయంలో శక్తీశ్వరుని భోజరాజు పూజించేవాడని మరియు కాళిదాసు తన కవితల్లో తన సాహిత్యంలో కీర్తించాడని కుమార సంభవంలో శ్రీనాథుడు కాశీఖండంలో ఈ ఆలయం గురించి చెప్పబడింది. శివుడు సహజంగా లింగ రూపంలోనే కాక కొన్ని క్షేత్రాల్లో వివిధ రూపాల్లో కనిపించినట్లు మనకి చెప్తూ ఉంటారు. అలా ఇక్కడ శక్తీశ్వరుడు తలక్రిందులుగా విగ్రహ రూపంలో కనిపిస్తాడు. శీర్షాసనంలో తపస్సు చేస్తున్న శివుణ్ణి మనం ఇక్కడ చూస్తాము. ఈ ఆలయంలో మనం శీర్షాసనం వేసుకున్న శివుణ్ణి పూజిస్తూ ఉంటాము. శివునితో పార్వతీదేవి ఒడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకే పీఠంపై ఉండడం విశేషం. త్రవ్వకాల్లో దొరికిన 6 అడుగుల నాగేంద్రుని విగ్రహం సుబ్రహ్మణ్యునిగా ప్రతిష్ఠించారు. నంది విగ్రహం మూతి ఒక కాలు విరిగి కనబడుతుంది. ముస్లింల దాడిలో ముస్లిం రాజు కత్తి పదును చూడడానికి నంది మూతి కాలు నరికినప్పుడు రత్నాలు బయటపడ్డాయి. ఈ ఆలయంలో ఆ రత్నాలు ఇంకా ఉన్నాయని భటుడు ఆలయంలోకి వెళ్ళబోగా ఆలయం పైకప్పు కూలి మరణించాడు. 1000 సంవత్సరాల పూర్వం ముస్లిం రాజుల వలన ధ్వంసము కాబడిన ఈ ఆలయం తర్వాత పునరుద్ధరింపబడింది. ఆలయానికి ఎదురుగా అభిషేకానికి నివేదనకు ఉపయోగించే శక్తికుండం అనే కోనేరు ఉంది. కోనేటికి గోడ నిర్మించాలని కోనేరును ఎండబెట్టి వేరే చెరువు నీటిని ఉపయోగిస్తే నైవేద్యం తయారు కాలేదు. కనుక పూజారి శక్తికుండంలో గుంటనందు ఊరిన నీటితో వండిన ప్రసాదం వెంటనే తయారయ్యింది. అప్పటి నుంచి స్వామి నైవేద్యానికి శక్తికుండంలోని నీటినే ఉపయోగిస్తారు. శక్తికుండంలోని నీరు గంగానది నుండి అంతర్వాహినిగా ప్రవహిస్తున్నదని పరిశోధకులు తెలిపారని కథనం.
సరస్సుల్లో నీరు గంగతో సమానంగా పవిత్రమైందని భక్తులు నమ్ముతూ ఉంటారు. స్థల పురాణం ప్రకారం కాలం తీరగానే ప్రాణాలు తీసుకుని వెళ్ళి పాపులకు శిక్షించే యముణ్ణి జీవులు మృత్యుభయంతో తలవడంతో బాధ్యతపై విరక్తితో శివుని కోసం తపస్సు చేశాడు. శివుని తన పట్ల జీవులకు గౌరవం కలిగేలా వరం కోరాడు. శివుడు యముని పేరుపై ఏర్పడే క్షేత్రంలో శివలింగం వెలుస్తుందని, అందువల్ల యమునిపై భయం పోయి ఆరోగ్యప్రదాత అనే పేరు వస్తుందని యమునికి వరమిచ్చారు. వరప్రభావం వల్ల శివుడు వెలిశాడని, ఈ ప్రాంతానికి యమపురిగా తర్వాత యనమదుర్రుగా పేరు మారిందని కథనం. ఈ ఆలయంలో శక్తీశ్వరుణ్ణి పూజిస్తే దీర్ఘరోగాలు నయమవుతాయి. స్థానిక కథనం ప్రకారం పూర్వం యమునాపురం అనే ఈ ప్రదేశంలో శంబరాసురుడు అనే రాక్షసుడు ఇక్కడ తపస్సు చేసే మునులను చాలా హింసించేవాడు. ఆ రాక్షసుడిని బాధలు పడలేక మునులు యమధర్మరాజును విముక్తి కోసం ప్రార్థించారు. యముడు ఆ రాక్షసుడిని చంపడానికి ప్రయత్నించి ఓటమి చెందాడు. శక్తి కోసం యముడు శివుడి కోసం తపస్సు చేశాడు. శివుడు తపస్సుతో ఉండటం వలన పార్వతీదేవి తన శక్తి అంశను ఆయుధంగా ప్రసాదించి శంబరుణ్ణి వధించమంది. యముడు శంబరుణ్ణి వధించాడు. యముడు విజయానికి గుర్తుగా ఈ ప్రదేశాన్ని యమపురిగా పిలువబడింది. ఆ యమపురే తర్వాత తర్వాత యనమదుర్రు అయ్యింది. యమధర్మరాజు రాక్షసులు సంచరించకుండా పార్వతీ పరమేశ్వరులను పుత్రునితో సహా అక్కడ ఆ ప్రదేశంలో నివసించమని కోరాడు. యముని కోరిక ప్రకారం పార్వతీదేవి బాలసుబ్రహ్మణ్యునితో తపస్సులో ఉన్న పరమశివునితోనూ కలిసి స్థాపితమయ్యింది. దక్షిణ కాశీగా పిలువబడే ఈ క్షేత్రానికి పాలకుడు కుమారస్వామి. ఆలయాన్ని శక్తికుండాన్ని రెండు నాగుపాములు రక్షిస్తూ ఉంటూ ఉంటాయంటారు. బ్రహ్మముహూర్తంలో నాగుపాములు చెరువులో గుండ్రంగా 3 సార్లు తిరిగి స్వామి దర్శనం చేసుకుని తిరిగి చెరువులోకి వెళ్ళిపోవడం చూసినట్లు స్థానికుల కథనం. ప్రస్తుతం ఆలయ ప్రాంగణంలో 2 పాము పిల్లలు తిరుగుతూ ఉంటాయని, ఒక్కోసారి స్వామి విగ్రహాన్ని చుట్టుకుని కనబడతాయని, ఎవరికీ హాని చేయవని అంటారు. ఆలయంలో నిత్య పూజలు, అభిషేకాలతో మహా శివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణం ఆలయం కోనేరునందు తెప్పోత్సవం జరుపుతారు. కార్తీక మాసంలో స్వామి వారి లక్షపత్రి పూజ మరియు పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠికి అఖండ అన్న సమారాధన జరుగుతుంది. ఆలయం ఉదయం 7 గంటల నుండి 8:30 వరకు తెరిచి ఉంటుంది. ఇది మనకి యనమదుర్రు గ్రామంలోని శక్తీశ్వర స్వామి యొక్క చరిత్ర. ఈ చరిత్ర అంతా మీకు డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే మీరు ఈ వీడియోని లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.